చూడండి, ప్లెయిన్ బ్లౌజ్, నార్మల్ బ్లౌజ్ అంటే ఎప్పుడు లైనింగ్లే చెప్తున్నాం కదా. నార్మల్ బ్లౌజ్ ఎలా వేసుకోవాలి మనము, మనకి హ్యాండ్స్కి అతుకులు పడకుండా ఎలా వేసుకోవాలి. కోరా పీస్ ఉండాలి. ఆ కోరా పీస్ని మనం నడుము బెల్ట్కి హ్యాండ్కి కోరా పీసే వెయ్యాలి. ఓకేనా? వేస్తే మనకి టైట్గా ఉంటుంది అనమాట. నడుము దగ్గర కానీ హ్యాండ్ దగ్గర కానీ టైట్గా పట్టుకుని ఉంటుంది. ఓకేనా? ఇలా పెట్టుకోండి. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. లైన్ డ్రా చేయమంటే మీకు అర్థం కావట్లేదు. ఓకే, ఇది షార్ప్నర్ ఇవ్వమ్మ, అక్కడ ఉంది చూడండి. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోండి. లైన్ అంటే ఇప్పుడు మనము హాఫ్ ఇంచ్ కుడుతున్నాం అనుకోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి మీరు. ఓకేనా? ఇది చిన్నది, పావు ఇంచు కుడితే ముప్పావు ఇంచి ఉంచితే సరిపోద్ది అనమాట. అంటే మీరు ఏంటంటే సరిగ్గా కుట్టరని హాఫ్ ఇంచ్ అని చెప్తున్నాను. మనం నీట్గా కుట్టాలి. కుట్టేటప్పుడు కూడా మెల్లగా కుట్టండి, పెద్ద ఫాస్ట్గా కుట్టేయాలని ఏం లేదు. మళ్ళీ మీకు ఇంకోటి చెప్పాలి, కుట్టేటప్పుడు అగ్రెసివ్గా కుట్టమాకండి, అయిపోవాలని కుట్టకండి, బాగా రావాలనుకుని కుట్టండి. మిషన్కి ఒక ముద్దు పెట్టుకుని మీరు బాగా కుడతారనుకుని కుట్టండి. నిజమేరా, నవ్వుతారింది అంతే. మీరు ఏంటంటే అయిపోవాలని కుడతారు, అయిపోవాలని కుడితే అది మళ్ళీ రివర్స్ అయ్యిద్ది, ఏదో తప్పు చేస్తాం, మళ్ళీ అది తిప్పుతాం, అక్కడ టైం వేస్ట్ అయిపోద్ది. కొంచెం కుట్టి ఆపేసేయండి చాలు, ఇంకో పని చేసుకోండి, ఇంట్లోనే ఉంటాం కాబట్టి. మళ్ళీ వచ్చి కుట్టండి. అది దానికి ఇది బ్రేకు, దీనికి అది బ్రేక్ అనమాట. ఏది ఫుల్గా చేస్తే టైర్డ్ అయిపోతాం. అలా చేయండి, అదే కరెక్ట్ పద్ధతి. నేను అలాగే చేస్తాను. ఓకేనా? లెంత్ వచ్చేసరికి పద్నాలుగున్నర అమ్మ. పద్నాలుగున్నర అంటే పైన హాఫ్ ఇంచి, కింద హాఫ్ ఇంచ్, పావు ఇంచి. ఓకేనా? పావు ఇంచు సరిపోద్ది నడుం బెల్ట్ వేయడానికి. ఓకే, ఇలా మార్క్ చేయండి. పద్నాలుగున్నరకు ఒక ముప్పావు ఇంచి కలపండి, కొంచెం దూరంలో ఇలా మార్క్ చేయండి. ఓకేనా? చూడండి, టూ లైన్స్ ఇలా డ్రా చేసుకోండి, రెండు. ఓకే, షోల్డర్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టండి. చెస్ట్ వచ్చేసరికి థర్టీ సిక్స్ అమ్మ, వేస్ట్ ట్వంటీ నైన్. అందుకు అంటే ఈవిడ ఎలా ఉంటుందంటే షోల్డర్ బ్రాడ్గా ఉంటే నడుము దగ్గర బాగా సన్నగా ఉండిద్ది అనమాట మనిషి. చెస్ట్ థర్టీ సిక్స్ అంటే సెవెన్ ఇంచెస్ డిఫరెన్స్ వచ్చింది. ఓకేనా? ఫైవ్ అండ్ హాఫ్ పెట్టండి. ఇప్పుడు షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాలి బ్రాడ్గా ఉన్నప్పుడు. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి సిక్స్ పెట్టండి. ఓకేనా? కొంచెం దూరంలో మళ్ళీ సిక్స్ మార్క్ చేయండి.
Arm hole
arm hole చెప్తాను ఇప్పుడు. చెస్ట్ థర్టీ సిక్స్ అంటే డివైడెడ్ బై ఫోర్ అంటే ఎంత? నైన్. ఓకేనా?
eight eight.
Nine minus one is equal to eight. అది మీరు చెప్పాలి అట్లాంటి, నేను చెప్పడం ఏంది?
షోల్డర్ ఐదున్నర పెట్టారు.
ఐదున్నర, వన్ అండ్ హాఫ్ ఖర్చు. చెస్ట్ థర్టీ సిక్స్ అంటే వన్ పాయింట్ నైన్. ఓకేనా? ఇక్కడ షోల్డర్కి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫే పెట్టండి.
షోల్డర్ డౌన్ ఆరే కదండి.
షోల్డర్ ఆర్మ్ డౌన్ ఆరే. ఓకేనా? ఒకటి పావు ఇక్కడ కార్నర్లో ఒకటి పావు మార్క్ చేయండి, ఎందుకంటే నడుము సైజ్ ఇరవై తొమ్మిదే కాబట్టి ఒకటి పావు మార్క్ చేయండి. ఓకేనా? ఇలా ఒకటి పావు మార్క్ చేసి ఈ లైన్కి కింద, ఇదిగోమ్మ నువ్వు జాగ్రత్తగా చూడు, ఇదిగో ఇటు ఈ గీత నుంచి ఇటు బయటికి రాకూడదు, ఈ గీత నుంచి ఇటు కిందకి వెళ్ళకూడదు, మనం పెట్టిన ఒకటి పావుకి టచ్ అవ్వాలి. ఇవన్నీ చూడు, చూసి ఇలా అనాలి. ఓకేనా?
ఇప్పుడు మనకి ఆమ్ హోల్ ఎనిమిది అన్నాం, వచ్చిందా లేదా చెక్ చేద్దాం. వచ్చింది, వెరీ గుడ్, అంతే, ఇంకేమీ డౌట్ లేదు. ఓకేనా? ఇప్పుడు నడుము వచ్చేసరికి ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిది అంటే ఒక పార్ట్ ఎంత? ఏడు పావు. మాట్లాడండి పర్లేదు, ఏడు పావు, one inch dots, one and half ఖర్చు. మాట్లాడితేనే వచ్చిద్ది, మాట్లాడపోతే ఏంటంటే ఏమీ రాదు. ఒకటి మనకు పని రావాలంటే రెండు పనులు చేయాలి, డిసిప్లిన్ గ్రాటిట్యూడ్ రెండు ఉంటేనే పని వస్తుందమ్మా. సరే చూడండి, ఓకేనా? ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు నెక్కకి రెండున్నర ఇచ్చేయండి. రెండున్నర ఎందుకంటే షోల్డర్ బ్రాడ్గా ఉంటుంది, లేకపోతే ఈ సైజుకి వచ్చేసరికి రెండు పావు కూడా ఇవ్వచ్చు. కాకపోతే వీళ్ళు షోల్డర్ ఎక్కువ అనమాట, కొంచెం ఇది బ్రాడ్గా ఉంటుంది, నడుము దగ్గర సన్నగా ఉంటుంది. ఇదే సైజు మామూలుగా వచ్చి మామూలుగా ఆవిడకి షోల్డర్ బ్రాడ్గా లేకపోతే మీరు రెండు పావే పెట్టవచ్చు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి ఇలాంటి. ఓకేనా? చూడండి, నెక్ విడ్త్ వచ్చేసరికి నాలుగున్నర. నాలుగున్నర అంటే కింద పావించి పైన పావించి, ఓకేనా? హెమ్మింగ్ చేస్తే కిందకు వస్తుంది, నడుము బెల్ట్ వేస్తే పైకి వస్తుంది. హాఫ్ ఇంచి కలపండి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఫైవ్ మార్క్ చేయండి. ఇక్కడ రెండున్నర పెట్టాం కదా, ఇక్కడ కూడా రెండున్నరే పెట్టండి. ఎందుకో చెప్తాను, ఇది స్క్వేర్ నెక్ తీస్తున్నాను అనమాట, అందుకు స్క్వేర్ నెక్ తీసినప్పుడు కొంచెం ఎక్కువ పెట్టేస్తే ఏమైందంటే బ్రాడ్ అయిపోద్ది, ఒకళ్ళు వేసుకోలేరు. అందుకే రెండున్నర పెట్టాను, ఇక్కడ రెండున్నరే పెట్టాను. ఓకేనా? ఒకవేళ రౌండ్ పెడదామని మీరు అనుకుంటే ఇక్కడ పావు తక్కువ మూడు మూడు కూడా పెట్టుకోవచ్చు అవతల వాళ్ళు వేసుకుంటే. ఓకేనా? పావు తక్కువ మూడే పెట్టండి. ఓకే, అర్థమైందా? ఏమన్నా డౌట్ ఉందా?
నెక్ విత్ ఎంత మేడం?
నాలుగున్నర అంటే ఐదు పెట్టాలి, కింద పావించి పైన పావించి. కట్ చేయనా?
ఆరు ఇంచే కలిపారు మేడం. ముప్పావు ఇంచు ఒక్కొక్కసారి
ఆరించే కింద ముప్పావించి అంటే మీరు మిమ్మల్ని కలపంటున్నాను, నేను కుడతాను కదా ఇది, అందుకే నేను
అంతే thanks madam.
నేను అలాగే అనుకున్నా.
ఏంది
ముప్పావు కలిపాము.
నాలుగు పావేమో నెక్ అన్నారు.
నేను నాలుగు పావు అనుకున్నాను నెక్ విత్.
అట్ట అనుకోవద్దు. నేను కట్ చేసేటప్పుడు మీరు అలాంటివి మర్చిపోండి, ఎందుకంటే నేను పావించే కుడతాను కాబట్టి. మళ్ళీ ఇప్పుడు నేను ఎక్కువ పెట్టేశాను అనుకో, నేను కుట్టాలి, నాకు అలవాటు ఏంటి పావించి కుట్టడం అలవాటు. ఆ పావే కుడితే ఇది పెరిగిపోద్ది. అది నేను కొన్ని గుర్తు పెట్టుకుంటాను, కొన్ని రూల్స్ ఉంటాయి, అవి మీరు గుర్తు పెట్టుకోండి. బృంద భలే ఉన్నావుగా బృంద, అయితే తెస్తాను.
కదా.
ఏం కాదులే, పేరేగా, నేను ఏదో కనిపించినట్టు ఫీల్ అయిపోతున్నా. కనిపిస్తే ఏమైద్ది? చూడండి, వీలు మార్క్ చేయండి. చూడండి అమ్మ, వీలు మార్క్ చేసేయండి. ఇదిగో చూడండి, కుట్టేటప్పుడు దీని మీదే పడాలి. మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు నడుము లూజు హ్యాండ్ లూజు తెలిస్తే చాలు, సైడ్ జాయింట్ చేసేయచ్చు. మనకి మిగతా కొలతలు అవసరం. కరెక్ట్గా స్టిచ్ వచ్చి ఇక్కడ పడాలి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. అంటే మీరు అంత బాగా ఎక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కడ హాఫ్ ఇంచ్ అక్కడ కుట్టేయండి. ఓకేనా?
నెక్ టూ అండ్ హాఫ్ పెట్టారు, అదే కింద పెట్టి
కింద సేమ్ అంతే, రెండున్నర పెట్టి రెండున్నరే పెట్టాను. నడుము దగ్గర నెక్ అనేసరికి చూడండి, మీకు ఇంకోటి లాజిక్ కూడా చెప్పాను. ఆవిడ పైన షోల్డర్ దగ్గర బ్రాడ్గా ఉంటుంది, కిందకు వచ్చేసరికి సన్నగా ఉంటుందమ్మా అని చెప్పాను. మళ్ళీ ఇక్కడ కిందకు వచ్చేసరికి సన్నగా ఉంటుందని నేను ఇక్కడ పెంచాను అనుకో, ఎక్కువ కనిపించేసిద్ది కదా, అందుకు లాజిక్ అది. ఓకేనా? మన అవసరాన్ని బట్టి పెట్టాలి, అవతల వాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలియాలి. అందుకే చూడ పెట్టుకోవచ్చు.
ఒకవేళ నడుము సైజ్ ఎక్కువ ఉంటే పెంచుకోవచ్చు.
అప్పుడు ఇక్కడ కూడా లా లా ఉంటుంది కదా ఆవిడ. ఇప్పుడు ఇక్కడ బాగా సన్నగా ఉంటుంది అని చెప్పి ఏడు ఇంచులు తగ్గిందని, అప్పుడు నడుము కూడా ముప్పై ఒకటి అనుకో, ఒకవేళ అనుకో, నువ్వు మూడు పెట్టి ఏం కాదు, పావుదక్కు మూడు మూడు పెట్టి ఏం కాదు, ఇక్కడ కూడా లావు ఉంటుంది కాబట్టి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేయండి. మళ్ళీ కూర పీస్ ఉంది కదా, సైడ్ కూర పీస్ తీసేయండి వన్ ఇంచ్. ఓకేనా? హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎంత, పది. పది అంటే పైన హాఫ్ ఇంచి, కింద పావు ఇంచి, పావు దక్కు పదకొండు మార్క్ చేయండి. సేమ్ నేను ఎలా చేస్తున్నాను అలాగే చేయండి. ఈసారి మీరు అన్ని మ్యాక్సిమం మూడు నాలుగు సైజులు గీసుకురావాలి, పేపర్ కటింగ్ చేసుకురావాలి, ఎందుకంటే మీ సైజే కుడుతున్నారు కదా. ఓకేనా? పైన half inch mark, arm down వచ్చేసరికి మూడు మార్క్ చేయండి. ఓకేనా? ఇలాగే పెట్టి మూడు మార్క్ చేయండి, ఒక లైన్ కొట్టండి. ఆర్మ్ హోల్ ఎంత, ఎనిమిది.
ఎనిమిది.
క్రాస్కి ఇట్లా ఎనిమిది పెట్టాలి. ఓకేనా? ఎనిమిది పెట్టండి. వన్ అండ్ హాఫ్ ఖర్చు, బాడీకి ఎంత పెట్టామో ఖర్చు అంతే పెట్టాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ రాయండి, వన్ అండ్ హాఫ్ ఖర్చు. Hand length ten, hand loose five and half, ఐదున్నర. ఇక్కడ ఒకటి పావు మార్క్ చేయండి. ఎవరికైనా హ్యాండ్ ఫస్ట్ షోల్డర్ దగ్గర ఇక్కడ హ్యాండ్ కరువు దగ్గర స్ట్రైట్గానే ఉంటుంది, అక్కడి నుంచే కరువు తిరిగిద్ది. ఓకేనా? ఓకే, ఇది చూడండి, దీనికి టచ్ అవ్వాలి, ఇట్లా టచ్ అయ్యేటట్టు ఇక్కడ టచ్ అవ్వాలి, దీనికి టచ్ అవ్వాలి. ఒక లైన్ కొట్టేసేయండి. ఓకే, కట్ చేసేద్దాం. ఇలా కట్ చేయండి, మార్కింగ్ మీదే కట్ చేయండి. ఎప్పుడైనా కానీ మీరు మీరు మళ్ళీ వీడియో చూస్తుంటే నాకు వచ్చు కదా అని మాత్రం అది స్కిప్ చేసుకోకండి, ఇంకోసారి చూడండి, మన అకౌంట్లో ఇంకోసారి పడిద్ది అది, అట్లా అనమాట. ఇంకోసారి చూడడం వల్ల మనకి ఇంకో ఇంకా బాగా వచ్చిద్ది. సినిమా అయితే స్కిప్ చేస్తామా? చేయంగా, అయినా చూస్తాం. ఈ ఎట్లాంటి పనికి వచ్చే మాత్రం స్కిప్ చేస్తాం. ఇంకా అది బాగుందని చెప్పి మళ్ళీ ఇంకోసారి చూస్తాం. చూడండి, హాఫ్ డౌన్ ఇది చూడండి, ఇట్లా తీయలే, మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి. వన్ ఇంచ్ మార్క్ చేయండి.
ఇదిగోండి వన్ ఇంచ్ మార్క్ చేయండి అమ్మ. చూడండి వన్ ఇంచ్ మార్క్ చేయండి. ఓకే, ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. అయితే గోరుతో రఫ్ చేయండి. హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి. ఫోల్డింగ్ దగ్గర హాఫ్ ఇంచ్ చూడండి ఇలా పెట్టి ఈ స్కేల్ని చూడండి ఇలా పెట్టండి. ఓకేనా? ఇలా అయిపోయిన తర్వాత ఇలా పెట్టండి. ఓకేనా? అర్థమైంది? హాఫ్ ఇంచ్ ఇలా తీయాలి. ఇంకా కాట్ పెట్టేసేయండి. ఇది ఫ్రంట్ అని తెలుస్తుంది. ఓకేనా? ఫ్రంట్ ఇదిగోండి మీరు తప్పు వేస్తున్నారు వేసేటప్పుడు ఇది ఇలా వేసుకోవాలి. ఓకేనా? చేతులు పైకి ఉండాలి. ఓకే, చేతులు పైకి ఉండాలి, చేతులు తీసిన ప్లేస్ పైకి ఉండాలి, ఓపెన్స్ మన వైపు ఉండాలి. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఏమన్నా డౌట్ వస్తే ఇట్లా స్కేల్ పెట్టడం రాకపోతే ఫోన్లో ఫోటో తీసుకోండి. తీసుకుని మెమరీ ఫుల్ చేసుకోమాకండి, కానీ మీరు అప్పుడప్పుడు చూడండి. అయినా డౌటే, చూడము, తీసుకున్నామన్న సంగతే మర్చిపోతాం. చూడండి ఇలా మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇలా వెయ్యాలి. ఇక్కడ టచ్ అవ్వాలి, ఇక్కడ ట్రయాంగిల్ రావాలి, ఇన్ని చూడాలి క్రాస్ అంటే. మళ్ళీ రూల్స్ మారిపోతున్నాయి అమ్మ. శనివారం శనివారం ఓన్ బ్లౌజ్ అసలు నేనేం చెప్పకుండా కటింగ్ ఒక్కటే ఓన్గా కట్ చేపిస్తాను మీ చేతే. ఇక నేనేం మాట్లాడను, మీరే చెప్పాలన్నీ శనివారం. ఇవన్నీ అంతకుముందు రూల్సే. ఫ్రంట్ నెక్ ఆరున్నర, ఓకే ఆరున్నర మార్క్ చేయండి. ఇలా మార్క్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ రౌండే, స్క్వేర్ పెట్టాలంటే ఇలాగే పెట్టుకోండి, ఇంకేం లేదు. రౌండ్ స్టార్ అంటే వన్ అండ్ హాఫ్ పైకి పెట్టేసి ఎట్ట కొట్టేయండి. మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడాను ఒకసారి ఒక హ్యాండ్ పెడితే ఇంకోసారి ఇంకో హ్యాండ్ పెట్టుకోండి. హ్యాండ్లో మార్పులు చేయండి. తర్వాత బాడీకి నెక్కలు మార్పులు చేద్దరు ఎక్కువ. అలా చేసుకుంటూ వెళ్తే పని వస్తుంది. ఎన్నని కుడతాం అట్లా అదే పనిగా కుట్టలేం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మామూలు బ్లౌజే వచ్చు, రేపు ప్రిన్సెస్ కట్ రాదు అంటాం. బయటకి ఇవ్వాలంటే ప్రాణం అప్పదు, ఐదు వందలు ఇవ్వాలి. కుట్టుకోవాలంటే రాదు, మళ్ళీ అదే కుట్టుకుంటాం. అందుకు అలాంటి మిస్టేక్ చెయ్యొద్దు. ఓకేనా? కుట్టుకునేటప్పుడు చిన్న చిన్న మార్పులు చేసుకుంటా కుట్టుకుంటే మీకు కూడా టెన్షన్ ఉండదు అనమాట. ఆ పని చేయండి. ఇలా రౌండ్ తీసేయండి. ఇది కూడా తీసేయండి. యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా తీయండి. వీలు మార్క్ చేయాలి. చంకలో చంకలో లోతు తీయాలి.
చంకలో వీల్ మార్క్ చేయండి. ఓకేనా? అయిపోయింది. ఇది తీసేసేయండి. ఇప్పుడు ఎంత పెట్టాలి? చెస్ట్లో ఒక పార్ట్ ఎంత?
Nine.
Nine. Okay, very good. Nine. అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ అంతే.
Two and half.
మళ్ళీ ఇక్కడ same nine, one and half, two and half రాసుకోండి. ఒకవేళ మళ్ళీ ఫ్రంట్ లెంత్ తెలియకపోతే ఇప్పుడు అన్న ఉండిద్ది కమ్మా, ఫ్రంట్ లెంత్ అని పెట్టుకుని రాసుకోండి. Nine plus one and half plus two and half అని రాసుకోండి. మీకు బుర్రలో ఉంటాయిలే అనుకో, కాకపోతే రాసుకుంటే బెటర్ కదా నోట్స్ పెట్టుకుని.
Front length.
Front length అని రాసుకోండి. ఇప్పుడు చెస్ట్ థర్టీ సిక్స్ అంటే త్రీ పాయింట్ సిక్స్. ఓకేనా? మధ్యలో చొక్క పెట్టండి. త్రీ పాయింట్ సిక్స్ అంటే త్రీ పాయింట్ ఫైవ్ అయినా, త్రీ పాయింట్ ఫైవ్ అంటే మూడున్నర అయినా, మూడున్నరకు ఒక పావు ఇంచి అంటే పావు దక్కు నాలుగు. ఉక్సులు పట్టే కాజా పట్టుకు ఒక పావు ఇంచి కలపాలి. పావు దక్కు నాలుగు, ఇటు ఒకటిన్నర, ఇటు ఒకటిన్నర.
మేడం థర్టీ కన్నా తక్కువ ఉంటే
ఏంటి అది?
నడుము సైజు.
నడుము సైజు థర్టీ కన్నా తక్కువ ఉంటే ఇక్కడ పనిచేయదు. ఇది చెస్ట్, నడుముకి దీనికి సంబంధం ఎక్కడ ఉంది?
చెస్ట్లో మేడం కింద కదా
నడుము కింద ఉంటుంది, అది షేప్ బెల్ట్కి సంబంధించిన పార్ట్. ఇదేంటి చెస్ట్ పార్ట్, చెస్ట్కి సరిపోవాలి, కప్కి ఆ షేప్కి సరిపోవాలి. ఓకేనా? అదే పావు తక్కువ నాలుగు పెట్టేసేయండి. ఇంకా ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఇది చూడండి, దీనికి సమానంగా ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? దీనికి సమానంగా ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు చంకలో లోతు తీసాం కదా, అది కాట్ పెట్టాం కదా, వీల్ మార్క్ చేసాంగా, ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీయండి. ఇదిగో చూడండి, ఇక్కడే తీయాలి. మనకి చంక అంటే ఇదిగో చూడండి ఇక్కడే కదా ఉంది, ఈ ప్లేస్లో తీయాలి, కనిపించే ప్లేస్లో. మనకు ఖర్చు వైపుకి వెళ్ళిపోతున్నారు, ఇటు పైనుంచి వెళ్ళిపోతున్నారు, అప్పుడు తగ్గిపోద్ది అనమాట. ఈ ప్లేస్లోనే తీయాలి. ఓకేనా? ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయండి. ఓకేనా? ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఇక్కడ నుంచి కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఒక లైన్ కొట్టేసేయండి. ఇలా దీన్ని దీన్ని కలపండి. ఓకేనా? ఏం డౌట్ ఉందా దీనిలో? కట్ చేసేయండి, మార్కింగ్ మీదే కట్ చేయండి. ఇది ఇట్లా ఉందని ఇలా వెళ్ళిపోతున్నారు, వెళ్ళొద్దు. ఇక్కడ ఆగిపోండి. ఇలా వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే షేప్ బెల్ట్లు అయితే తెగవు. ఇలా వెళ్ళొద్దు. ఇంకా మనం తీసుకోవాల్సిన ముక్క అవన్నీ క్రాస్ పీస్లు అవన్నీ రావు అన్నమాట. ఓకేనా? కాట్ పెట్టేసేయండి, కాట్లు పెట్టేసేయండి. వీల్ మార్క్ కూడా చేసేసుకోండి. చంకలో లోతు తీసేయండి.
ఓకేనా? చంకలో కూడా కాటు పెట్టేసేయండి, లోతు తీసేసి వీలు మార్క్ చేయండి. ఇదంతా ఇలా చేసేస్తే మనం రెండు స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, అది కనిపిస్తుంది. ఓకేనా? ఇలా పెట్టేసి ఇంటూ మార్క్ పెట్టేయండి. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసుకుందాం. షేప్ బెల్ట్ తీసుకునేటప్పుడు ఇది ఈ ప్లేస్లో తీసుకోండి. ఓకేనా? ఒక్కోసారి ఏంటంటే లెంత్ తగ్గిపోతే ఇది ఇలా తీసుకోవడం అవ్వకపోతే ఇలా తీసుకోవచ్చు. ఇలా ఎక్కువ ఉంటే విడ్త్ మనం వేసుకున్న పన్నాన్ని బట్టి ఒక లైన్ కొట్టేసేయండి. ఓకేనా? లైన్ కొట్టేసి కోరా పీస్ కదా, కోరా పీస్ కౌంట్లో లేకుండా తీసేయండి. ముందు తీసేసుకుందాం కోరా పీస్. ఇప్పుడు బ్యాక్ మీద ఫ్రంట్ పరవండి ఒకసారి చూడు, గ్యాప్ ఎంత వచ్చిందో చూద్దాం, తర్వాత తీద్దాం. ఎంత తీయాలో మనకు తెలియదుగా, లేకపోతే మనకు నోట్ లెక్కలు వస్తే వేసుకోవచ్చులే కానీ వద్దులే, అంత కష్టం ఎందుకు మనకి. ఇలా చూడండి, చూడండి రెండున్నర ఇంచుల దాకా ఉంది దగ్గర దగ్గర. మూడున్నర తీసుకోవాలి. ఓకేనా? మూడున్నర మార్క్ చేయండి. రెండు కంటే ఎక్కువ ఉంది అనుకుంటే మూడున్నర తీసుకోండి. ఓకే, రెండు లోపు ఒకటిన్నరే ఉంటే ఒకటిన్నరే కలపండి, మూడు ఇంచులే తీసుకోండి ముందు మెయిన్ షేప్ బెల్ట్. ఓకేనా? ఇలా ఒక లైన్ కొట్టేసేయండి. నడుము ఎంత? ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిది అంటే ఏడు పావు, ఏడు పావుకు ఒక హాఫ్ ఇంచ్ కలపండి, అంటే పావు తక్కువ ఎనిమిది, వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకేనా? ఇది చూడండి, పావు తక్కువ నాలుగు దగ్గర మూడు తీసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేయండి, ఇలా మార్క్ చేయండి. ఓకేనా? ఒక లైన్ కొట్టేసేయండి. డాట్లాగా పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. ఓకే, పావు ఇంచు తీసేసాను. మనకు పావు ఇంచే కదా కావాల్సింది, పావు ఇంచు తీసే కాట్ పెట్టేసేయండి. కాట్ పెట్టింది మన కుక్సులు పట్టి కాజా పట్టి వైపు రావాలని కాట్ పెడుతుంది మనం. ఓకేనా? ఇదిగోండి ఇటు పెట్టండి. ఇది సేమ్ ఇది ఎలా ఉందో అలా దాని మీద పరవండి. బ్యాక్ పార్ట్ మీద, ఫ్రంట్ పార్ట్ మీదకి ఎక్కడికి వచ్చిందో ఒక గీత గీయండి. ఓకే, ఇక్కడ వరకు వచ్చింది షేప్ బెల్ట్. దీనికంటే వన్ ఇంచ్ డౌన్ చేయండి. ఓకేనా? వన్ ఇంచ్ డౌన్ చేయండి. ఓకే, వన్ ఇంచ్ డౌన్ చేసి ఇక్కడ నుంచి దీన్ని ఇలా తీసేయండి.
డాట్ నుంచి.
డాట్ దగ్గర నుంచి తీసేయాలి. ఓకేనా? అర్థమైందా? Okay, thank you.
ఒక్కోసారి బ్యాక్లో కూడా ఎక్కువ.